కార్పొరేట్ స్థాయి విద్య బోధనను ప్రభుత్వ పాఠశాలలో అందించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ప్రభుత్వ పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో నిర్వహిస్తున్న మెగా సమావేశంలో ఆమె పాల్గొన్నారు. స్తంభాల గరువులోని పాఠశాల నిర్వహించిన సమావేశంలో ఆమె పాల్గొని విద్యార్థులకు చదువుతో పాటు ఇతర కల్చరల్ యాక్టివిటీస్ లో కూడా పాల్గొనాలని సూచించారు. ఈ సమావేశంలో M E O Ramanaiah, school H M Srinivas, cultural corporation chairman తేజస్వినితో పాటు వార్డు కార్పొరేషన్ పద్మశ్రీ తదితరులు పాల్గొన్నారు.
సరే సరే.
సెకండ్ క్లాస్
చూడండి అన్న, మేడం మేడం ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి మేడం. అమ్మా ఇటు చూడమ్మా, నీ ఫోటో.
ఆ టీచింగ్ మెటీరియల్ మోస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. జాయింట్ కలిపి ఇంకా మనకు పన్నెండు మంది అవసరం. అయితే మన గవర్నమెంట్ ఏం చేసింది, ప్రైమరీ స్కూల్స్లో ఎక్సెస్ ఉన్నారు, వాళ్ళని కౌన్సిలింగ్ పెట్టేసి మనకు అలర్ట్ చేసాం. ఆ రకంగా పన్నెండు మంది వచ్చారు. మన దగ్గర చాలా ఈజీ. రైట్ మేడం, కొద్దిగా గేమ్ ఆడుతున్నట్టు. రెడీయా మేడం?
ఏ గవర్నమెంట్ స్కూల్ బాక్స్ ఇచ్చేవాళ్ళు మా స్కూల్లో ప్రైవేట్ స్కూల్ రైస్ బాగా మీరు ఇంటి దగ్గర తినే రైస్ అంతా మాదే కేజీ ఎనభై రూపాయలు ఆ రెండు లక్షల కోసం ఆగిపోయింది. ఇలాంటి స్కూళ్ళకైనా కానీ మన గవర్నమెంట్ గ్రాంట్స్ రిలీజ్ చేసి ఇచ్చేస్తే మనం వీలైనంత తొందరగా మనం వాటిని యూజ్ మెటీరియల్ కానీ, మెటీరియల్ కానీ, మెటీరియల్ కానీ అట్లా ఇచ్చేవాళ్ళం గవర్నమెంట్. దాని ద్వారా వచ్చింది నెంబరు.
ఇదైతే అది అది కాకుండా దానికి ఫాలో అప్ కానివ్వండి, ఫాస్ట్గా అయ్యే పద్ధతిలో ఏమైనా ఉన్నాయా?
ఫాస్ట్గా అయ్యే పద్ధతి అయితే
దగ్గర మాట్లాడుకోవచ్చు తల్లి, వచ్చి కూర్చోవాలి. ఎందుకు తీరుతున్నారు రా తల్లి, మీరు క్లాస్కి వెళ్ళాలి.
చూడగలుగుతారా? నైన్త్ ఏబిని చూడండి. నైన్త్ సిడి లీడర్ ఎవరు? అమ్మాయి కల్చరల్ వాళ్ళందరూ వినమ్మ నా మాట. లేలా అని చెప్పమ్మను వెళ్ళి ద్వారా ఆనందాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. వారితో పాటు కార్పొరేటర్ మేడం గారు శ్రీనివాసరావు గారిని, అబ్జర్వ్ రఘుబాబు గారిని వేదికపై సబ్ ఎంఈఓ.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా కార్పొరేటర్ శ్రీమతి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్తంభాల గారులోని మున్సిపల్ స్కూల్లో ఉన్నాము. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసుకొని పిల్లల్ని, పెద్దల్ని, అదేవిధంగా టీచర్ని ఒకే వేదిక మీదుగా ఈరోజు కలుసుకునే ఒక పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా యువ మినిస్టర్ గారు నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు మా విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు ప్రతి ఒక్క పిల్లలు వారి పేరెంట్స్తో పాటు వారు చదువుతున్న స్కూల్లోకి వచ్చి ఇలాగ ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయమని చెప్పడం, దానికి స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల ప్రతినిధులు అందరూ కూడా సమావేశం అయ్యి ఇక్కడున్న స్థితిగతుల్ని పర్యవేక్షిస్తూ అదేవిధంగా ఇటు పేరెంట్స్ దగ్గర నుంచి, ఇటు టీచర్ దగ్గర నుంచి, అదేవిధంగా స్టూడెంట్ దగ్గర నుంచి సలహాలని సూచనల్ని తీసుకొని భావితరాలకి భవిష్యత్తుగా ఉన్న పిల్లల యొక్క అభివృద్ధి కోసం ఏమేం ప్రణాళికలు చేయాలో అందరి దగ్గర నుంచి వారి వారి సూచనలు తీసుకునే ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని చేపట్టడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ స్కూల్కి రావడం జరిగింది. ఈ స్కూల్లో దగ్గర దగ్గర తొమ్మిది వందల ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ చదువుకుంటున్న నేపథ్యంలో వారు చక్కటి మార్కులతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్నో రకాలైన మౌలిక వస్తువులు.
ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా గత వారం రోజుల నుండి ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి సంబంధించి ఏర్పాట్లో ఉన్నాము. దీనిలో భాగంగా పేరెంట్స్కు విద్యార్థిని విద్యార్థులచే పేపర్ ద్వారా ఇన్విటేషన్స్ తయారు చేయించి వారి తల్లిదండ్రులకు అందించి ఈరోజు సమావేశానికి ఆ తల్లిదండ్రులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిదిన్నర వరకు తల్లిదండ్రులని ఆహ్వానిస్తూ వారి వారు కేటాయించినటువంటి తరగతి గదుల్లో కూర్చోబెట్టి క్లాస్ టీచర్స్ మరియు లాంగ్వేజ్ టీచర్స్ ద్వారా విద్యార్థుల యొక్క ప్రగతిని, అలాగే వారి యొక్క మానసిక స్థితిగతులను, వారు రోజు పాఠశాలకు వచ్చేటటువంటి విధానాన్ని సమగ్రంగా పేరెంట్స్తో చర్చించడం జరిగినది. అలాగే ఆ పేరెంట్స్ యొక్క అభిప్రాయాలను కూడా తీసుకొని మన ప్రభుత్వం అందించినటువంటి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుల ద్వారా విద్యార్థుల యొక్క ప్రగతిని తల్లిదండ్రులకు తెలియజేయటం జరిగినది. అదేవిధంగా విద్యార్థి విద్యార్థులను ప్రతిరోజు కూడా పాఠశాలకు పంపించమని ఆ విషయంలో వారి యొక్క సహకారాన్ని కోరటం జరిగినది. మరి పదకొండు గంటలకు ఈ కార్యక్రమం ముగిసినది. పదకొండు గంటల నుండి పదకొండున్నర వరకు తల్లులకు ముగ్గుల పోటీలు, తండ్రులకు టగ్ ఆఫ్ వార్ పోటీలను నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమాలు నిర్వహించే సమయంలో గౌరవనీయులు మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు మన పాఠశాలకు ఈ కార్యక్రమానికి సంబంధించి ముఖ్య అతిథిగా విచ్చేయటం జరిగినది. వారు కూడా విద్యార్థిని విద్యార్థులు మరి వారి పేరెంట్స్ని ఆహ్వానిస్తూ తయారు చేసినటువంటి ఆహ్వాన పత్రికలను చూసి మెచ్చుకోవటం జరిగినది. అలాగే తరగతి గదులను పరిశీలించి పాఠ్యాంశ బోధనలకు ఐఆర్పి ప్యానల్ ఉపయోగించేటటువంటి విధానాన్ని కూడా అడిగి తెలుసుకోవడం జరిగినది. ఆ తర్వాత టగ్ ఆఫ్ వార్ పోటీలో మేడం గారు కూడా పాల్గొనటం జరిగింది. మరి ఆ తర్వాత మరి ఆ వేదికను అలంకరించి మరి వేదిక మీద పూర్వ విద్యార్థుల యొక్క సందేశాలు, అలాగే సైబర్ అవేర్నెస్ గురించి సందేశాలు, హెచ్ఎంగా నేను మరి పాఠశాల ప్రగతి గురించి రిపోర్ట్ అది మరి చదివి వినిపించడం జరిగినది. అనంతరము మరి కార్యక్రమానికి మరొక అతిథిగా హాజరు.